ఆపరేషన్ సింధూర్ భారత్ మర్చిపోయినా పాకిస్తాన్ ఎప్పటికీ మర్చిపోదు, మరో వందేళ్లు గుర్తుపెట్టుకుంటుంది. పైగా ఆపరేషన్ సింధూర్ యొక్క దాడి అటు చైనాకి, అమెరికాకి, పాకిస్తాన్కి అందరికీ కూడా గుర్తుంటది. ఎందుకంటే వీళ్ళకి సంబంధించినటువంటి ఫైటర్ జెట్లు కూడా ఇందులో పాల్గొన్నాయి. అలాగే రాడార్ వ్యవస్థ కూడా ఫెయిల్ అయిపోయింది చైనాకి చెందింది. అయితే దీని గురించి ట్రంప్ ఎప్పటికప్పుడు పాకిస్తాన్ని కాపాడడం కోసం అక్కడ ఖనిజ సంపద ఉంది కదా, ఆ ఖనిజ సంపద ఎలాగైనా తీసుకోవాలని పాకిస్తాన్ పరువు నిలబెట్టడం కోసం భారత్ని కించపరిచే విధంగా మాట్లాడాడు. ఆపరేషన్ సింధూర్లో కొన్ని అందమైనటువంటి ఫైటర్ జెట్లు కూలిపోయాయి, అలాగే ఈ యొక్క దీన్ని నేనే ఆపాను యుద్ధాన్ని, ఈ టారిఫ్లతో బెదిరించడం వల్ల భారత్ పాకిస్తాన్ వెనక్కి తగ్గాయి అన్న విధంగా మాట్లాడాడు. అయితే ఇప్పుడు కొన్ని రహస్య పత్రాలు బయటపడ్డాయి. అమెరికాకు చెందినటువంటి ఇంటెలిజెన్స్ విషయంలో కొన్ని రహస్య పత్రాల్లో ముఖ్యంగా ఆరు సంస్థలతో పాకిస్తాన్ కుదుర్చుకున్నటువంటి లాబీయింగ్ ఏదైతే ఉందో ఆ లాబీయింగ్ గురించి బయటపడినటువంటి విషయాలు ఏంటంటే, ఈ పహల్గామ్ దాడి తర్వాత ఎలాగైనా సరే అంటే ఏప్రిల్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు పహల్గామ్ దాడి జరిగింది. ఆ దాడి తర్వాత భారత్ ఏదైనా సరే పాకిస్తాన్కి నడ్డి విరిచేయాలి, పాకిస్తాన్ పని పట్టాలని తీవ్రంగా ప్రయత్నాలు చేసింది. అంటే ఏ విధంగా చేయాలి, ఎలాంటి ఆపరేషన్లు చేయాలని తర్జన భర్జనలు పడుతుంది, అంటే దాన్ని ప్లాన్ చేసుకుంటుంది. ఈ విషయం పాకిస్తాన్ ఇంటెలిజెన్స్కి తెలుసు కాబట్టి ఎలాగైనా సరే ఈ ఆపరేషన్ సింధూర్ని ఆపకపోతే పాకిస్తాన్కి తీవ్ర నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయని కొన్ని నిఘా సంస్థలు చెప్పినటువంటి మాటలు విని వెంటనే పాకిస్తాన్, అమెరికా, చైనా ఇలా రకరకాల దేశాల్లో ప్రయత్నాలు చేసింది. ఆపరేషన్ సింధూర్ ఆపండి అంటే భారత్ చేపట్టబోతున్నటువంటి ఏ ఆపరేషన్ అయితే ఉందో మాపై దాడికి ఆ ఆపరేషన్ ఆపాలి. అయితే చైనా మా వల్ల కాదు, భారత్ ఇప్పుడు మా మాట వినే ప్రసక్తి లేదు, మేము కలగజేసుకోలేమని చెప్పేసింది చైనా. ఇక అమెరికా ఒకవైపు ఏమొచ్చేసి అమెరికా విదేశాంగ శాఖని, అలాగే మరొక వైపు ఏమొచ్చేసి దౌత్య కార్యాలయం ద్వారా, మరొక వైపు ఏమొచ్చేసి పాకిస్తాన్ ఈ లాబీయింగ్ ఏదైతే చేసుకోవడానికి దాదాపు ప్రతి సంవత్సరం ఐదు మిలియన్ డాలర్లు ఇస్తుందో ఆరు సంస్థలకి, ఆ సంస్థలని కూడా మొత్తానికి పట్టుకొని అరవై సమావేశాలు నిర్వహించింది. అలాగే ట్రంప్ కాళ్ళు కూడా పట్టుకుంది. ట్రంప్ క్యాబినెటే కాదు, డైరెక్ట్గా ట్రంప్తో సంబంధాలు ఉన్నాయి. ఎందుకంటే పాకిస్తాన్లో ఉన్నటువంటి ఖనిజ సంపద ఇప్పుడు ట్రంప్కి కావాలి. అంతకుముందే దీని గురించి చర్చలు జరుగుతున్నాయి ఇక్కడ. అలాగే గ్రీన్లాండ్లో ఎక్కడెక్కడైతే చైనా తన యొక్క వ్యాపార సామ్రాజ్యాన్ని నిర్మించుకుంటుందో అమెరికాకి బలం ఉన్నటువంటి ప్రదేశాల్లో ఆ ప్రదేశాలన్నింటిపైన కూడా అమెరికా అప్పటికే కన్నేసింది. అందులో పాకిస్తాన్ ఒకటి. పాకిస్తాన్లో చైనా విపరీతంగా ఖనిజాలు దోచుకుపోతుంది. మరి మనం ఎందుకు దోచుకుపోలేదు, చైనా ఎందుకు అంత ఇచ్చేస్తుంది, మన పరిస్థితి ఏంటి, మన కంపెనీలు ఏం చేస్తున్నాయని ట్రంప్ రెచ్చిపోయాడు. ట్రంప్కి ఒక ఆశ పుట్టింది. రెండోసారి అధికారం చేపట్టిన తర్వాత ట్రంప్ వెంటనే పాకిస్తాన్లో ఉన్నటువంటి ఖనిజాల నిధి మీద ఒక ఎంక్వైరీ చేయించాడు. ఈలోగా ఆపరేషన్ సింధూర్ వచ్చింది. ఇందుకే పాకిస్తాన్ వెళ్ళి అక్కడ ఎప్పుడైతే బ్రతిమాలడం మొదలుపెట్టిందో, ట్రంప్ కాళ్ళు పట్టుకుందో, ఇదో మంచి అదను అనుకున్నాడు. నేను రక్షిస్తాను, ఏదో ఒకటి చేస్తాను, మిమ్మల్ని రక్షిస్తానులేండి అన్న విధంగా మాట ఇచ్చాడు. దానికి వెంటనే అగ్రిమెంట్లు కూడా జరగాలని మాట కూడా తీసుకున్నాడు. పాకిస్తాన్కి మరో మార్గం లేదు, వెంటనే ఓకే చెప్పింది. ఆ విధంగా మొత్తానికి ఆపరేషన్ సింధూర్ని ఆపడానికి, అంటే భారత్ చేపట్టిపోయేటటువంటి ఆపరేషన్ సింధూర్ అని దానికి తెలియదు. మొత్తానికి భారత్ ఏదో ఆపరేషన్ అయితే మా మీద చేపట్టబోతుంది ఈ పహల్గామ్ దాడికి ప్రతిచర్యగా, కాబట్టి ట్రంప్ ఉన్నాడు, మా వైపు ఉన్నాడు, ఇక ఎటువంటి ఆపరేషన్ జరగదు అనుకున్నాడు. కానీ మే ఏడవ తారీఖు రాత్రి ఆపరేషన్ స్టార్ట్ అయిపోయింది. నాలుగు రోజులు మొత్తం భారత్ ఏదైతే అనుకుందో డెబ్బై రెండు గంటల నుంచి తొంభై రెండు గంటలు ఆ విధంగానే పాకిస్తాన్ నడ్డు విరిచేసింది. ఈలోగా పాకిస్తాన్ బ్రీఫింగ్ ఇచ్చింది, అమెరికా మాట్లాడింది, అలాగే సౌదీ అరేబియా మాట్లాడింది. పాకిస్తాన్కి జరగాల్సిన నష్టము జరిగిపోయింది. అంతకుమించి యుద్ధం చేస్తే మళ్ళీ మనకి కూడా నష్టమే కాబట్టి ఆయుధాలు ఇవన్నీ పాకిస్తాన్కి ఎంత చేయాలో అంత చేసేసాం. అలాగే ఉగ్రస్థావరాలు కూడా కూల్చేసాం. ఆ మసూద్ అజార్కి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు చనిపోయారు. మొత్తం నూట డెబ్బై రెండు మంది ఉగ్రవాదులు చనిపోయారు. ఇక ఆ తర్వాత ఎలాగైనా సరే అరే పాకిస్తాన్ నుంచి మనకి ఏదైనా ఖనిజ సంపద రావాలి కాబట్టి ఈ యుద్ధాన్ని ఆపలేకపోయాం, కానీ కనీసం పాకిస్తాన్ వైపు మాట్లాడదాం అన్న విధంగా ట్రంప్ ఈ పనికిరాని మాటలన్నీ మాట్లాడుతున్నాడు అనమాట. ఇప్పుడు ఈ విషయాలన్నీ బయటపడ్డాయి.